శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పంచభూత నిర్మితమైన మన దేహం పంచభూతాల చేతనే వృద్ధి చెందుతుంది. సమాన స్వభావం గల పదార్థం వల్ల సమాన ద్రవ్యం అభివృద్ధి చెందుతుంది. ఆయుర్వేద సిద్ధాంతం అటువంటి శరీరాన్ని ఉన్న 4 రోజులు సంతులిత ఆహారంతో పోషించుకుంటూ జీవన ధర్మాచరణకు సంసిద్ధం కావాలి అని చెప్తుంది. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య దశలలో ప్రతి దశలో కూడా మంచి ఆహారముతో పరిపుష్టంగా ఉండేలాగా మనం శరీరాన్ని చూసుకోవాలి. జిహ్వ చాపల్యముతో అతిగా ఆహారం స్వీకరించినా కూడా మనకి ఆహారం వల్లనే, వైషమ్యాల వల్లనే మనకు అనారోగ్యాలు వస్తాయి. అలాగే మన ఆయుష్ కూడా తగ్గుతుంది. అందుకే మనకి మన జీవితంలో మన శరీరాన్ని దోచుకునేవి రెండే. ఆ రెండు ఏంటిది అంటే నిద్ర, ఆహారం. ఈ రెండు దోచేసుకుంటాయి మనల్ని అన్నమాట. మన శరీరంలో మన జరిగే మార్పులు, ఎక్కువ నిద్రపోయేవాడు దేనికి పనికిరాడు, ఎక్కువ ఆహారం తీసుకున్నాడు భూమి మీద ఉండడానికి పనికిరాడు. ఈ రెండు జరుగుతాయి. కాబట్టి ఎంత నిద్రపోవాలో అంత అన్నమాట. ఇప్పుడు మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఒక 100 mg tablet సరిపోతుంది చిన్న పిల్లలకైతే. పెద్దవాళ్ళకైతే అదే 500 mg వేసుకోవాలి. ఈ 100 mg పెద్దవాళ్ళు వేసుకున్న పనికిరాదు, ఈ 500 mg పిల్లవాడికి వేస్తే వాడికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అదే మితంగా తీసుకుంటే ఆహారం, అపరిమితంగా తీసుకుంటే అది విషంగా మారుతుంది. కాబట్టి ఏంటిది ఇది, దీనిలో ఈ వీడియోలో ఏంటిది అంటే మనకు ప్రతిదీ కూడా ఆధ్యాత్మికం నుంచే వచ్చాయి. ఆ శరీరాన్ని కాపాడుకోవడము కూడా ఒక భక్తితో సమానమే అన్నమాట. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, రావని కాదు. జన్మతహా ఉండొచ్చు, పుట్టిన సమయం కావచ్చు, అలాగే పూర్వజన్మ పాపం అయ్యి ఉండొచ్చు. ఇలాంటి వాటికి కూడా మన అనారోగ్యాలకి సంబంధం ఉంది. కాకపోతే వీటి పట్ల మనం జాగ్రత్తగా ఉంటూ అందరూ కూడా నిద్ర ఎంత పోవాలి. నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, సాఫ్ట్వేర్లు వాళ్ళు 4 గంటలకు లేచి ఆఫీస్కి వెళ్తారు తెల్లవారుజామున. మధ్యాహ్నం 4 గంటలకు వచ్చి పడుకుంటే మళ్ళీ 4 గంటలు అంటే 12 గంటలు 13 గంటల పాటు నిద్రపోతున్నారు. అంత నిద్ర ఎందుకు? మీరు ఎన్ని గంటల ముందు లేచారో 2-3 గంటల ముందు, 3 గంటల నిద్రనే కదా. ఆ 3 గంటల నిద్రకి 4-5 గంటల నిద్ర ఎక్స్ట్రా మనం నిద్రపోతూ ఉన్నాం. అది మీ శరీరాన్ని కబలించి వేస్తుంది, బుద్ధి మందగిస్తుంది, మబ్బుగా ఉంటారు, పనులు అవ్వవు, పరిగెత్తినట్టు పరిగెత్తినట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టే కర్మయోగం అనేది అతిగా భుజించేవాడికి, అసలు తినని వాడికి కూడా సిద్ధించదండి. కర్మయోగం అనేది అతిగా తినేవాడికి సిద్ధించదు, అసలు తినకుండా ఉండేవాడికి కూడా సిద్ధించదంట. ఆహార నిద్రలు రెండూ కూడా పరిమితంగా ఉండాలి, ఎక్కువ అవ్వకూడదు. ఆహారం కూడా అంతే, శరీరానికి ఎంత అవసరమో, ఆకలి ఎప్పుడవుతుందో అప్పుడే స్వీకరించాలి. కానీ మన ఇప్పుడున్న వ్యవస్థలో హోటల్ కనిపించింది, లేకపోతే బజ్జీల బండి కనిపించింది, వెళ్ళిపోయి తినేద్దాం, ఆకలి ఉందా లేదా సమాన సంబంధం లేదు. మనకి రోజుకొక్కసారి మధ్యాహ్నం 11, 11:30కి భోంచేస్తే మరుసటి రోజు 11, 12:30 వరకు కూడా భోంచేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది శరీర జీర్ణ ప్రక్రియ అలా అలవాటు పడిపోయి ఉంటుంది. ఎప్పుడైతే ఆహారం తక్కువ తీసుకుంటామో అప్పుడు మనం యాక్టివ్గా ఉంటాం, మనకు ఆరోగ్యం సిద్ధిస్తుంది. నిద్ర తక్కువైతుంది ఆటోమేటిక్గా చూస్తూ ఉంటాం, వెళ్తారు సినిమాలకు వెళ్తారు, మాల్స్కి వెళ్తారు. ఇంటర్వెల్ టైంలో ఖచ్చితంగా తినాలన్న రూల్ ఏం లేదు కదా, వెళ్తారు, వేసేస్తారు డస్ట్బిన్లో వేసేసి, డస్ట్బిన్లో వేసి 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 మనం ఆ డస్ట్బిన్లోంచి బయటికి పోకపోతే కుళ్ళిపోయి వాసన వచ్చి పురుగులు వచ్చి దుర్వాసన వస్తుంది. మన కడుపు కూడా అంతే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆహారము, నిద్ర విషయాలు ఈ రెండే మనల్ని కబలించేవన్నమాట. స్వస్తి.